సామెతలు రాసిన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనంలో, బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పము, పెద్దవాడైనప్పుడు వాటి నుంచి తొలగిపోడని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. బాల్య దినములోనే చాలా మంది చిన్న బాలుడిగా నిలిచినప్పుడు, బాలిక చిన్న వయసులో ఉన్నప్పుడు వారికి వయసు ఎంత ఉండదు, యూకేజీ ఎల్కేజీ ఫస్ట్ క్లాస్ అయి ఉంటుందండి. వారిలో ఐప్యాడ్లు ఉంటాయి, ఫోన్లు ఉంటాయి, యూట్యూబ్ వాడతారు, మెయిల్ ఐడి ఉంటుంది, గేమ్స్ వాడతారు. చాలా భయంకరంగా బిడ్డలు నాశనానికి గురవడానికి కారణం ఏంటంటే దేవునికి అవిధేయత చూపించడం ద్వారానే. తల్లిదండ్రులైన మీరు పిల్లలకు, మీ బాలులకు, బాలులకు, మీ చిన్న కుమార్తెలకు, చిన్న కుమారులకు మీరు చేయవలసిన దినము దినము దేవుని వాక్యము ఏమి హెచ్చరిస్తుందంటే, బాల్య దినములో నిలిచినప్పుడు, బాలుడిగా నిలిచినప్పుడు వారి త్రోవలను, వారి నడవడికను వారికి నేర్పము. ఏది సత్యము, ఏది అసాధ్యము, ఏది మంచి, ఏది చెడు, ఏది కీడు, ఏది ఏది ఆశీర్వాదం, ఏది దీవెన నువ్వు చెప్పగలిగితే నీ పిల్లలకు బాల్య దినము నిలిచినప్పుడు, బాలుడిగా నిలిచినప్పుడు చిన్న వయసులోనే వాడి నడతలను వారు నన్ను నేర్చుకోగలిగితే పెద్దవాడైనప్పుడు వారు తొలగిపోరండి. బాల్య దినంలో ఏమో గారాబం పెట్టి ప్రేమని చెప్పి నా బిడ్డను ఎంత మాత్రం హాని చేయను, బెత్తమిచ్చుకునని చెప్పి నువ్వు ప్రేమ కురిపిస్తుంటే వారు నీ నెత్తి మీదకి ఎక్కి నాట్యం ఆడుతూ నీకు నష్టాన్ని కలిగి చేస్తున్నారు, అవమానపరిచేవారుగా ఉంటున్నారు. నీ బాలుడును నీకు ఇచ్చిన బహుమానాన్ని నువ్వు దేవుని కొరకు, దేవుడు చూపిస్తున్న నీతి కొరకు, యథార్థ కొరకు, దేవుని ఆజ్ఞలను చెప్పున నడవడికి చెప్పున నువ్వు నడిపించగలిగితే ఆశీర్వాదము నీ వెంట ఉండగలుగుతుంది. పెద్దవాడైన తర్వాత ముసుగేసుకుని ఏడ్చినంత మాత్రాన ఏ ప్రయోగమేమి రాని రాదు. బాల్య దినము బాలుడిగా ఉన్నప్పుడు నువ్వు నేర్పించకుండా, బాల్య దినములో ఉన్నప్పుడు నువ్వు ఆశీర్వాదకరంగా నడిపించకుండా, వారి త్రోవలను సరిదిద్దకుండా నువ్వు పెద్దవాడైన తర్వాత నువ్వు ఏడ్చినంత మాత్రాన వారు నడవడిక మారదని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యానుసారమైన జీవితము నీ బిడ్డలకు కలుగు చేస్తున్నావా? ఒక తల్లిగా నియమింపబడి, ఒక తండ్రికి నియమింపబడి నీ బిడ్డలకు నువ్వు న్యాయం చేయగలుగుతున్నావా? నీ పిల్లలకు నువ్వు మోసపస్తు మోసం చేస్తున్నావేమో. వాక్యాన్ని చూపించకుండా, వాక్యపు నడవక నడవడికలోనికి రానివ్వకుండా నీ బిడ్డలు నీకు నువ్వే మోసం చేసుకుంటున్నావు. ఎదుటి వారు కాదు, శత్రువు కాదు, సాతాను ఎంత మాత్రము నిన్ను మోసం చేయకుండా నిన్ను నీవే మోసగించుకుంటూ నీ బిడ్డలను చెడు త్రోవలకు వెళ్ళినప్పటికీ నువ్వు సరిదిద్దుకుంటూ కప్పు చెప్పుకుంటున్నావేమో. ఒకవేళ ఈ రాయి దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ బిడ్డలు సరిదిద్దబడాలి. బాలుడిగా నిలిచినప్పుడు వారు త్రోవలు సరిదిద్దబడాలా, వారు మార్పు నందాలా, ఏది మంచి ఏది చెడు వారికి తెలియపరచాలా. వారు తెలుసుకున్నప్పుడు మాత్రమే వారు వాటి నుంచి దూరముగా నిలిచిండి వారు యథార్థ వైపు, దేవుని వైపు నడవగలుగుతారండి. దేవుని యొక్క సన్నిధి బిడ్డల్లో భక్తి కొలతగా మార్చబడి కరుదుగా ఉంటుందంటే కారణం ఏంటి తెలుసా?
బాలుడిగా ఉన్నప్పుడు ప్రార్థించమని చెప్పలేదు, వాక్యాన్ని ధ్యానించాలని చెప్పలేదు, మోకరించాలని మోకరించాలి, దేవునికి విధేయత చూపించాలని ఒక మాదిరిగా నువ్వు ఎప్పుడు నువ్వు మోకరించలేదు. నువ్వే ప్రార్థించట్లేదు, నీ బిడ్డలు ఎలా ప్రార్థిస్తారు? తండ్రిగా తల్లిగా నువ్వు నిలిచినప్పుడు నువ్వు ప్రార్థించు, నువ్వు మోకరించు, నువ్వు వాక్యాన్ని ధ్యానించు, నీ బిడ్డలు కూడా మోకరించి ప్రార్థిస్తారు. నిన్ను చూసి నడుచుకుని దేవుని వైపు ఒక మాదిరిగా విశ్వాసము కలిగిన బిడ్డల వలె నిత్యము దేవుని మందిరాలు వర్ధిల్లుతారండి. నీతిలో, యథార్థతలో, పరిశుద్ధతలో అన్ని విషయాలు వారు వర్ధిల్లని ఆశపడితే, ఈనాటి నుంచైనా నీ బిడ్డల కొరకు రహస్యంగా మొర్రె పెట్టగలిగితే, రహస్యంగా ప్రార్థించగలిగితే, నిన్ను చూచుచున్న నీ బిడ్డలు వారు కూడా మార్పు చెందుతారు. చిన్న వయసులో గేమ్స్కి ఎడిట్ అయిపోయి చాలా నష్టపోతున్నారు. సాతాను మన కళ్ళ ఎదుట ఒక ఫోన్లో ఉండి భయంకరంగా నష్టాన్ని, సమయాన్ని స్వవినియోగం చేసుకొనివ్వకుండా సమయాన్ని దొంగిలించే రీతిగా అపవాది ఎన్నో పన్నాగాలు పన్నుతుంది. ఆ పన్నాగాన్ని కానీ మీరు మీరు తోడ్పడేది, నడిపించేది. పిల్లలు అబద్ధం ఆడితే అబద్ధం ఆడకూడదని చెప్పరు. ఎందుకంటే నా బిడ్డ ఎక్కడ నింద మోస్తాడు, నింద పడద్దు అనుకుంటున్నాం. కానీ బాల్య దినములో, చిన్న వయసులో ఇది అబద్ధము నాన్న, ఇది అబద్ధము, నువ్వు చెప్పకూడదు, అది అబద్ధము, దేవుడు కొడతాడే, దేవుడు శిక్షిస్తాడే, దేవునికి మనం భయం కలిగి ఉండాలి, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆజ్ఞలో పదాజ్ఞలో అబద్ధం ఆడకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం అబద్ధం ఆడకూడదని నువ్వు నీ బిడ్డకి ఎప్పుడైతే చెప్తావో అప్పుడు నీ బిడ్డ మాదిరిగా నిలిచిండి పెద్దవాడైనప్పుడు కూడా ఎప్పటికీ అబద్ధం ఆడే స్థితి వారికి రానే రాదు. ఆ రీతిగా వారి జీవన శైలిని మార్చుకోగలుగుతారు. కాబట్టి తల్లిదండ్రులారా, ప్రియ కుటుంబంగా మీరు తీర్చబడుతున్నప్పుడు మీకు ఇచ్చిన బహుమానాన్ని దేవుడి కొరకు మీరు పోషించే రీతిగా, పెంచే రీతిగా, దేవుణ్ణి నామాన్ని గొప్ప చేసే బిడ్డలుగా, అన్ని విషయాల వర్ధులలాగున మీ బిడ్డలను పోషించండి, నడిపించండి. ఉన్నతమైన జ్ఞానాన్ని వరకు కలిగి చేసే రీతిగా మంచి చెడులను వారికి తెలియపరచండి. ఏది మంచి, ఏది చెడు, ఏది కీడు, ఏది నష్టము, ఏది ఆశీర్వాదము ఇతరులకు ఇచ్చేవారుగా, ఇతరులకు పెట్టేవారుగా, ఇతరులు ప్రేమించేవారుగా, ఇతరులను ఆదరించేవారుగా, ఇతరులకు ఎటువంటి హాని చేయని వారిగా వారు నిలిచగలిగితే నేటి కాలములో, రాబోతున్న కాలములో అనేకులకు దీవెనకరంగా నీ బిడ్డలు నిలిచుండాలని ఆశపడుతున్నావా? ఇప్పుడే నీ వాక్యానుసారమైన జీవితము వారికి అనుసరించే రీతిగా మోకరించడం నేర్పించు, ప్రార్థించడం నేర్పించు. ప్రార్థన ద్వారా వారి స్థితులను వారు దేవుని నుంచి వారు దీవెన పొందుకున్న రీతిగా సాధనము చేసే ప్రార్థన వారికి అనుచరణ పెట్టగలిగితే దీవెన నీ బిడ్డలకు కలుగుతుంది, ఆశీర్వాదం నీ బిడ్డలకు కలుగుతుంది. వారు నిత్యముగా ఒలీవ మొక్కల వలె వర్ధిల్లుతారండి. భోజన బల చుట్టూ నీ బిడ్డలు ఒలీవ మొక్కల వలె చిగురించాలని ఆశపడుతున్నావు, కానీ వారు చిగురించే రీతిగా మన్నాను పెట్టలేకపోతున్నాం. ఆత్మీయ మన్నైన ఆత్మీయ వాక్యాన్ని, దేవుని యొక్క మాటలను, దేవునితో మాట్లాడము, దేవుని ప్రేమించడం, దేవుని ఆరాధించడం, దేవుని కొరకు ఏదైనా చేసేవారిగా వారిని పోషించగలిగితే ఈ ఈ రోజే ఈ గడియలోనే నీ బిడ్డలు దీవింపబడతారు, ఆశీర్వదింపబడతారమ్మా. చిన్న బాల్య దినములో ఉండగానే, బాలుడిగా ఉండగానే వారి త్రోవలను సరిదిద్దే వారిగానే ఉండగలిగితే దేవాది దేవుడు నీ బిడ్డలను నిశ్చయముగా సరైన మార్గంలో నిలబెట్టి అనేకమైన కాలములు అనేక బిడ్డలకు, అనేక దేశాలకు కూడా, అనేక ప్రాంతాల వారికి, అనేక కుటుంబాలకు కూడా దీవెనకరంగా ప్రార్థించే ప్రార్థన పరుడుగా, అనేకుల కొరకు క్షేమకరుడుగా నిలిచిండబోతున్నాడు. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, వాక్యానుసారమైన నడవడిక త్రోవను వారికి మార్గాలు తెరచునుగా.